హలో, నేను cs rao. ట్రాఫిక్ రూల్స్ని ధిక్కరిస్తే ఇప్పటి వరకు మనం ఈ చలానాలు మాత్రమే చూసాం. ఇక నుంచి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ తయారు చేసేటువంటి చలాన్లు మీ మొబైల్లోకి రాబోతుంది. ఇది ఈ చలాన్ల కంటే హై హ్యాండ్లో సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించి తయారు చేసినటువంటి పద్ధతి. ఇది ఎలా వస్తుంది అని అంటే, దీని మీద ఇప్పటికే కొన్ని కొన్ని చోట్ల ప్రయోగాలు చేశారు. మహారాష్ట్రలో ప్రయోగాలు చేశారు, పూణేలో, అలాగే ఇప్పుడు హైదరాబాద్లో కూడా ప్రయోగాలు చేస్తున్నారు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కెమెరాస్ పెడుతున్నారు ట్రాఫిక్ సిగ్నల్స్ దగ్గర, సెంటర్స్లో, కూడళ్లలో, ప్రధానమైనటువంటి ట్రాఫిక్ ఉండేటువంటి ప్రాంతాల్లో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్కి సంబంధించిన కెమెరాలను పెడుతున్నారు. అవి మొత్తం మానిటరింగ్ చేస్తూ ఉంటాయి, ట్రాఫిక్ని మానిటరింగ్ చేస్తూ ఉంటాయి. అలాగే మీరు వెళ్తున్నటువంటి రోడ్లో ఎంత ట్రాఫిక్ ఉందని చెప్పి ఇమీడియట్గా అలర్ట్ చేస్తాయి, ఏ రూట్న వెళ్ళాలనేది కూడా తెలియజేస్తాయి. అట్ the same time మీరు ట్రాఫిక్ రూల్స్ని పాటించకపోతే ఇమీడియట్గా మీ మొబైల్కి మెసేజ్ వస్తుంది, మీరు ట్రాఫిక్ రూల్స్ని ధిక్కరించారు కాబట్టి మీకు ఇంత ఫైన్ వేస్తున్నాము అని చెప్పి క్లియర్గా వస్తుంది. ఏ ప్రాంతంలో మీరు చేసినటువంటి తప్పు, మీకు విధించినటువంటి ఫైను, ఏ డేట్ లోపల మీరు పే చేయాలి, ఇవన్నీ వివరాలన్నీ వచ్చేస్తాయి. ఇప్పటి వరకు ఈ చలనాల్లో కూడా అలానే వస్తూ ఉన్నాయి. కాకపోతే ఇప్పుడున్నటువంటి పద్ధతి ఏంది, పోలీసులు ఫోటోలు తీయటం, దాటిని మళ్ళీ అప్లోడ్ చేయటం, అప్లోడ్ చేసిన తర్వాత అప్పుడు మెసేజ్ రావటం, ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కెమెరా వచ్చిన తర్వాత అలా కాదు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కెమెరా కూడా ఇప్పుడు 4 రోడ్ల కూడల్లో ట్రాఫిక్ ఉందనుకోండి, సపోజ్ ఒక సైడ్ ఎక్కువ ఉంది, ఇంకో సైడ్ తక్కువ ఉంది. ఈ ట్రాఫిక్ లైట్స్ని కూడా, ట్రాఫిక్ లైట్లని ఇమీడియట్గా ఆ ట్రాఫిక్ని బేస్ చేసుకొని ఆపరేట్ చేస్తుంటాయి. ఈ కెమెరాలు ఆపరేట్ అవుతూ ఉంటాయి అన్నమాట. అంటే గ్రీన్ సిగ్నల్ స్థిరంగా ఇదిగో ఇంతే టైము ఇటువైపు, ఇంతే టైము ఇటువైపు అనేది లేకుండా ఆటోమేటిక్గా డిజిటల్ సిస్టంలో మారిపోతూ ఉంటుంది. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అబ్జర్వ్ చేస్తూ ఉంటుంది అనమాట. అసలు ఎంత స్పీడ్ తోటి వెహికల్స్ వస్తున్నాయి, సెకండ్కి ఎన్ని వెహికల్స్ వస్తున్నాయి, వీటన్నిటిని క్యాలిక్యులేట్ చేసేసి ఏ రూట్లో ఎంత వస్తున్నాయి అని చెప్పి క్యాలిక్యులేట్ చేసేసి ఇమీడియట్గా మీకు క్లియరెన్స్ ఇవ్వడానికి దాదాపుగా ఇప్పుడున్నటువంటి ట్రాఫిక్ ప్రాబ్లమ్ని 30% వరకు క్లియర్ చేయొచ్చు అని చెప్పి చెబుతున్నారు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కెమెరాలను వాడటం ద్వారా.
ట్రాఫిక్ రద్దీని కూడా తగ్గించవచ్చు అని చెప్పి చెప్తున్నారు. అలాగే ట్రాఫిక్ నిబంధనలను ఉల్లంఘించేటువంటి వాళ్ళని శిక్షించడంలో కూడా 60% వరకు ఎక్కువగా శిక్షించవచ్చు ఇప్పటికన్నా కూడా అని చెప్తున్నారు. అంటే ఇంకా మీ జేబులు గుల్ల కాబోతున్నాయి. ఇది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కెమెరాలు వచ్చిన తర్వాత ఎవరు తప్పించుకోలేరు. ఇక మొత్తం మీరు రోడ్డు మీదకి వచ్చినప్పటి నుంచి కంప్లీట్ మీరు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కెమెరాలో ఉండిపోతారు. ఎలా అంటే నేను ఉదాహరణ చెప్తాను. ఈ మధ్యకాలంలో మనం ఆన్లైన్లో ఎగ్జామ్స్ పెడుతూ ఉన్నారు, ఎంట్రన్స్లు పెట్టినప్పుడు మీరు సిస్టమ్ ముందు కూర్చుంటారు. సిస్టమ్ ముందు కూర్చొని మీరు ఎగ్జామ్ రాస్తుంటే బ్యాక్ ఎండ్లో ఎవరైనా సపోర్ట్ మీకు చేస్తున్నారు అనుకోండి, హెల్ప్ చేస్తున్నారు అనుకోండి, ఇమీడియట్గా పట్టేస్తుంది. ఎలా పడుతుంది అని అంటారా? ఆ మనిషి కనిపించడు, పక్కన ఎక్కడ ఉంటాడు. కానీ మన ముఖ కవళికల్ని, మన ఫిజికల్ మూమెంట్ని, వీటన్నిటిని బేస్ చేసుకొని ఇతను కాపీ కొడుతున్నాడా లేదంటే డైరెక్ట్ రాస్తున్నాడా అనేది క్లియర్గా అది అర్థం చేసుకుంటుంది. అది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ స్పెషాలిటీ. ఇక్కడ కెమెరాస్ కూడా అంతే. ఈసారి సిటీలో పెట్టబోయేటువంటి కెమెరాస్, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కెమెరాస్, మీరు ట్రాఫిక్ నిబంధనల ప్రకారం ప్రయాణం చేస్తున్నారా లేదా, మీ వాహనాన్ని నడుపుతున్నారా లేదా అనేది మీరు బయలుదేరి దగ్గర నుంచి ఇంటి దగ్గర మళ్ళా ఎండింగ్ వరకు, డెస్టినేషన్ వరకు మీరు ఎక్కడెక్కడ ట్రాఫిక్ రూల్స్ని ధిక్కరించారు, ట్రాఫిక్ రూల్స్కి భిన్నంగా మీరు డ్రైవ్ చేశారు అనేది మొత్తం వివరాలు వస్తాయి మీ మొబైల్కి. అవి చూసుకోవచ్చు. చూసుకున్న తర్వాత మీరు ఎంత ఫైన్ కట్టాలో కట్టచ్చు. ఒకవేళ కట్టకపోయినా కానీ ఇమీడియట్గా అలర్ట్ చేస్తుంది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మీరు ఎక్కడున్నా కానీ. సో ఇలాంటి సిస్టమ్ని తీసుకొస్తున్నారు పోలీసులు. సో ఇక నుంచి ఈ చలానాలు కాదు, ఏఐ చలానాలను మీ మొబైల్కి రాబోతున్నాయి. ఏఐ చలానాలు కాకపోతే కొద్ది టైం పెట్టే అవకాశం ఉంది. ప్రస్తుతం మహారాష్ట్రలో జరుగుతోంది ఇప్పుడు ప్రయోగాత్మకంగా, అది ఆల్రెడీ సక్సెస్ అయింది అంటున్నారు. హైదరాబాద్లో కూడా కొన్ని కొన్ని సెంటర్స్లో దీన్ని ప్రయోగిస్తున్నారని చెప్పి తెలుస్తుంది పోలీసులు. ఇప్పటికే కమాండ్ అండ్ కంట్రోల్ ద్వారా మొత్తం తెలంగాణని కంట్రోల్లో తీసుకుంది పోలీస్ వ్యవస్థ. ఇప్పుడు ఏఐ చలానాలు, ఏఐ కెమెరాస్ బిగిస్తే కనుక ఇంకా ఎక్కడా మీరు తప్పించుకోవడానికి ఉండదు, ఎక్కడా కూడా మీరు ఎస్కేప్ కావడానికి ఉండదు. పక్కాగా మీరు చలాన్ కట్టి మీ వాహనాన్ని తీసుకెళ్లాల్సిందే. సో దీనికి సంబంధించిన న్యూస్ మనం గ్రోక్ని అడిగితే ఏం చెప్తుందంటే, ఏఐ చలానా అనేది కృత్రిమ మేధస్సు, ఏఐ సహాయంతో ట్రాఫిక్ నియమాలను ఉల్లంఘించిన వారికి జారీ చేసే డిజిటల్ చలాన్ ఏఐ చలానా అనేది. దీనిని తెలంగాణ ట్రాఫిక్ పోలీసులు ఉపయోగిస్తున్నారు. ఈ చలాన్లను ఆన్లైన్లో చెల్లించవచ్చు లేదా ట్రాఫిక్ పోలీసుల వెబ్సైట్ ద్వారా స్థితిని తనిఖీ చేయవచ్చు. ఏఐ చలానా అంటే ఏంటి? ఏఐ చలానా లేదా ఎలక్ట్రానిక్ చలానా ట్రాఫిక్ నియమాలను ఉల్లంఘించినప్పుడు జారీ చేసే ఒక డిజిటల్ చలానా.
ఇది సాంప్రదాయ పేపర్ చలాన్లకు బదులుగా ఉపయోగించబడుతుంది. కెమెరాలు, సెన్సార్లు మరియు ఇతర సాంకేతికతలను ఉపయోగించి ట్రాఫిక్ ఉల్లంఘనలను స్వయం చాలకంగా గుర్తించి చలాన్లు జారీ చేస్తారు. హైదరాబాద్లో ఏఐ చలాన్ ఎలా పనిచేస్తుంది? హైదరాబాద్లో ట్రాఫిక్ పోలీసులు ఏఐ చలానా వ్యవస్థను ఉపయోగిస్తున్నారు. ట్రాఫిక్ నియమాలను ఉల్లంఘించినప్పుడు కెమెరాలు ఆ ఉల్లంఘనలను గుర్తించి ఆటోమేటిక్గా చలాన్ జారీ చేస్తాయి. ఆ తర్వాత చలాన్ వివరాలు, ఫోటోలు, వీడియోలు మరియు ఇతర సంబంధిత సమాచారంతో పాటు ఉల్లంఘన చేసిన వ్యక్తికి ఎలక్ట్రానిక్గా పంపబడతాయి. వినియోగదారులు తమ చలాన్ స్థితిని తెలంగాణ ట్రాఫిక్ పోలీసుల వెబ్సైట్లో లేదా ఈ యాప్లో తనిఖీ చేసుకోవచ్చు. ఇది అప్డేటు. సో దీనికి సంబంధించి ఇంకా మొత్తం ఇప్పుడే ప్రయోగాత్మకంగా చేస్తున్నారు. సో ఈ ప్రయోగం మొత్తం అయిపోయిన తర్వాత ఇప్పటి వరకు బాధుడు ఉంది కదా ట్రాఫిక్, ఇప్పుడు మొబైల్స్ తీసేసి చలాన్లు పంపిస్తున్నారు, దానికంటే ఇంకా ఎక్కువ బాధుడు ఉండే అవకాశం ఉంది ట్రాఫిక్ నిబంధనను ఉల్లంఘించినటువంటి వాళ్ళకి. యాక్చువల్గా విచిత్రమైనటువంటి పరిణామం భారతదేశంలో. ఎందుకంటే మనం వాహనం తీసుకుంటాం కదా, వాహనం తీసుకున్న తర్వాత కొనుగోలు చేసిన తర్వాత దాంట్లోనే రోడ్ ట్యాక్స్ ఉంటుంది, ఇన్సూరెన్స్ ఉంటుంది, అన్నీ వసూలు చేస్తారు. మళ్ళా పార్కింగ్ కోసం వసూలు చేస్తారు. మళ్ళీ మీరు ఎక్కడైనా పార్క్ చేయాలంటే అక్కడ వచ్చి స్లిప్ ఇస్తాడు పార్కింగ్ ఫీజు అని. అసలు మనం కట్టే మన వెహికల్ కొన్నప్పుడే మనం రోడ్ ట్యాక్స్ కట్టేస్తాం, మళ్ళీ ట్యాక్స్ కట్టాలి. అసలు ఈ మధ్యకాలంలో ఇంకొక ప్రపోజల్ కూడా ఉంది. ఏంటంటే వాహనం కొనేటప్పుడే పార్కింగ్ సంబంధించినటువంటి స్పెషల్ ఫీజు కట్టాలంట. ఆ పార్కింగ్ స్థలానికి సంబంధించినటువంటి ప్లేస్ కూడా చెప్పాలంట. ప్లేస్ని రిజర్వ్ చేసుకొని వెహికల్ కొన్నప్పుడు పలానా ప్లేస్లో నాకు పార్కింగ్ చేసుకునేటువంటి వెసులుబాటు ఉంది కాబట్టి దీనికి నేను ఫీజు కడుతున్నానని చెప్పి ముందే కట్టాలని చెప్పి ఇంకో ప్రపోజల్ కూడా తీసుకొస్తున్నారు. ట్రాఫిక్ రూల్స్ పాటించట్లేదు అంటారు. మరి ట్రాఫిక్ని నియంత్రించేలాగా పోలీసులు చేయాలి కదా, ప్రభుత్వాలు చేయాలి కదా. రోడ్లు వైడనింగ్ చేసుకోవాలి, చెయ్యరు. వెహికల్స్ని మాత్రం టార్గెట్ పెట్టి అమ్మిస్తుంటారు ప్రభుత్వమే, ఎందుకంటే ట్యాక్స్ వస్తుంది కాబట్టి. వెహికల్స్ అమ్మకాలేమో పెరగాలి, రోడ్లేమో వైడనింగ్ కాకూడదు, ట్రాఫిక్ సంబంధించినటువంటి రూల్స్ పాటించట్లేదని చలాన్లు కడతారు. సో ఇవన్నీ కొంచెం టిపికల్గా ఉంటుంది ఇండియన్ సిస్టంలో ట్రాఫిక్కి సంబంధించి. మరి ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కెమెరాలు బిగిస్తున్నారు, దాని టార్గెట్ ఏంటి? చలానా వేయటమేగా. ట్రాఫిక్ ఉల్లంఘన ఎందుకు చేస్తాడు? ట్రాఫిక్ లేదనుకోండి, అసలు ఉల్లంఘనే చేయరు కదా, రూల్స్ పాటిస్తారు కదా. మొత్తం జామ్ అయినప్పుడు ఎక్కడ పాటిస్తారు? ఎక్కడ ఖాళీ ఉంటే అక్కడికి వెళ్ళిపోతుంటారు.
మరి ఒకవైపు ప్రభుత్వం తప్పు చేస్తుంది, ఆ ప్రభుత్వం తప్పు చేసేదానికేమో పనిష్మెంట్ లేదు, పౌరులకేమో పనిష్మెంట్. సో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కెమెరాలు వచ్చిన తర్వాత ఇక బాదుడే బాదుడే. ఎంత చలనాలు మీకు వస్తాయో మొబైల్లో ఏదన్నా మెసేజ్ వచ్చిందంటే భయపడాల్సిన పరిస్థితి వస్తుంది. కాబట్టి బీ కేర్ఫుల్.